సోషల్ మీడియాలో మనం చూస్తే ఎటు చూసినా రేవంత్ రెడ్డిని తిడుతున్నట్టు, రేవంత్ రెడ్డి ఏం చేస్తలేనట్టు, రేవంత్ రెడ్డి మంచోడు కానట్టు, రేవంత్ రెడ్డి దోసుక తిన్నట్టు, ఇంకేమేమో ఏమేమో సోషల్ మీడియాలో వార్తల ప్రొపగండా ఒకటి స్టార్ట్ అయింది. కానీ BRS ఏమనుకున్నదంటే మా ఓటమి కారణం సోషల్ మీడియానే కాబట్టి అప్పుడే దోసుకున్న పైసలకి వెళ్ళి కొంచెం వరకు సోషల్ మీడియాకి ఇస్తే ఇంత ప్రమాదం జరగకపోయి ఉండేదేమన్నా అన్నటువంటి ఆలోచనలకు BRS వచ్చి ఇప్పుడు చేతులు కాలినాక ఆకులు పట్టుకున్న BRS. అయితే అందులో భాగంగా రేవంత్ రెడ్డి మీద 2 సంవత్సరాలుగా జరిగినటువంటి ఎదురు దాడి, నింద ఆరోపణలు, అసభ్య కూతలు, అడ్డమైన మాటలు లెక్కలేనన్ని 2 సంవత్సరాల లోపల ఇంత పెద్ద దాడి జరిగింది ఎవరి మీదనైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి గారి మీదనే. కానీ ఆత్మ నిబ్బరం గల లీడర్, ఆత్మస్థైర్యం గల లీడర్, తన మీద తనకు నమ్మకున్న లీడర్, మనము నిజాయితీగా ఉంటే, మనం ప్రజలను మోసం చేయకపోతే, మనం ప్రజలను చీటింగ్ చేయకపోతే, మనము దోపిడీ చేయకపోతే, మనం వాస్తవంగా పనిచేస్తే ఇగల్ల తిట్టినోళ్ళే, ఇగల్ల దాడి చేసినోళ్ళే రేపు శభాష్ రేవంత్ అంటారన్నటువంటి నమ్మకంతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మొక్కవోని దీక్షసో ఎదురులేని లీడర్గా ఇవాళ చరిత్ర సృష్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఏ విధంగా చరిత్ర సృష్టిస్తున్నాడు అంటే, ఇవాళ బీసీ 42% రిజర్వేషన్ల గురించి గత చాలా నాళ్ళుగా, చాలా సంవత్సరాలుగా ఏ ఒక్క బీసీ లీడర్ కానీ ఏ ఒక్కరి దేశంలో ముందుకొచ్చి పోరాడిన వాళ్ళు ఎవరు లేరు. రేవంత్ రెడ్డి మీద బురద చల్లే వాళ్ళే తప్ప బీసీ రిజర్వేషన్ల గురించి నాటకాలంటూ, నటన అంటూ, అబద్ధాలంటూ, మోసం అంటూ ఎవరికి తోసింది వాడు మాట్లాడినటువంటి తీరును మనం చూసినాం. కానీ ఎక్కడ కూడా తన ప్రయత్న లోపం లేకుండా, ఎక్కడ కూడా తన ప్రయత్న లోపం లేకుండా తాను చేసినటువంటి కృషి, తాను అసెంబ్లీలో తీర్మానం చేసిన తీరు, గవర్నర్కు పంపిన తీరు, రాష్ట్రపతిని కలిసిన తీరు, పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి తన ఎంపీలతో పని చేయించిన తీరు, ఢిల్లీని దిగ్బంధం చేసిన తీరు, అనేక రకాలుగా ప్రజలను జాగృతం చేసినటువంటి తీరు ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా రేవంత్ రెడ్డి పనిచేసినటువంటి తీరు యావత్తు భారతదేశాన్ని ఆకట్టుకుంది. చాలా మంది, కొంతమంది సర్వీస్ అయిపోయిన జడ్జీలు, కొంతమంది ఇంకా యూట్యూబ్ ఛానళ్ళ నేతలు, ఇంకొంతమంది పడరాని వాళ్ళు ఎన్నెన్నో అపనిందలేస్తూ, ఎన్నెన్నో కూతలు కూస్తూ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక కష్టాన్ని, ఒక అహర్నిశల కృషిని, ఒక నిజాయితీతో వాస్తవ రాహుల్ గాంధీ గారి అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తీరును అపహాస్యము, అవమానపరిచిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అది 9th షెడ్యూల్లో చేర్చాలని, అది ఇట్లా చేయలేదని, అది అట్లా చేయలేదని, అది రేపే కొట్టుడు పోతుందని, అది ఎల్లుండే కొట్టుడు పోతుందని, అసలు స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు జరుగుతలేవని, ఎన్నికలు ఎప్పుడు పెడతారని, ఇక బురద మీద బురద, బురద మీద బురద, బకెట్లు బకెట్లు ట్రైన్లతోని టన్నులతోని పోసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇటు ఇట్లా ఊపితే అంతా ఊసిపోతా ఉన్నది అంతా. ఇలా ఎవరు ఏమన్నా, ఎవరు అవునన్నా కాదన్నా తాను అనుకున్నదే తడవిగా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే ముందడిగే తప్ప వెనకడిగే లేదని చెప్పి ఒక నిర్ణయం తీసుకునే వరకే ఆలోచించాలి. తీసుకున్న తర్వాత వెనకడుగు వేయకూడదు. వేస్తే అది మన చావుకి దెబ్బతీయొచ్చు, లేదంటే మన ఉనికికే ప్రమాదం కావచ్చు. కాబట్టి అలాంటి నిర్ణయాలను మనము ఎట్టి పరిస్థితుల్లో సాధించి తీరాలన్న తీరుతో రేవంత్ రెడ్డి 42% బీసీల రిజర్వేషన్లను ఇలా కొనసాగించడం కోసం ఆయన పోరాటాన్ని ఎన్నికలు సంవత్సరాలు అక్కడ సర్పంచ్ అంటే స్థానిక సంస్థల ఎన్నికలు సంవత్సరాల తరబడి వాయిదా పడ్డా తాను అనుకున్న నిర్ణయం కోసం పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఎదురులేని నాయకుడిగా ఈ దేశంలో నిలుస్తున్నాడు. ఇలా ఏ నాయకుని మీద కూడా, ఏ ముఖ్యమంత్రి మీద కూడా ఇంత పెద్ద యూట్యూబ్ల దాడి, ప్రతిపక్షాల దాడి, బీజేపీ దాడి, BRS దాడి, చిల్లరగాళ్ళ దాడి, ఆడోళ్ళ దాడి, మొగోళ్ళ దాడి, ఇక బూతుగాళ్ళ బూతులు మాట్లాడే వాళ్ళ దాడి, ఇన్ని దాడులను ఎంటికతో సమానంగా చూస్తూ తాను అనుకున్నటువంటి ఆశయం కోసం, తానిచ్చిన మాట కోసం తాను ముఖ్యమంత్రిగా ఒక నాయకుడిగా నిలబడి అప్పులు కట్టాల్సిన చోట అప్పులు కట్టుకుంటూ, తప్పులు దిద్దాల్సిన చోట తప్పులు దిద్దుకుంటూ, ఇలా పదవులు ఇవ్వాల్సిన చోట పదవులు ఇచ్చుకుంటూ, ఇలా రాష్ట్రాన్ని కంటికి రెప్పలా కాపాడుకోనికి ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి తీరు అది కండ్లున్నలోకే కనబడతాయి. కళ్ళు ఉన్న కూడా కళ్ళు మూసుకునే కపోతలకు కనబడే అనేది ఇలా మెజార్టీ ప్రజల యొక్క తీరు. ఇలా ఎవరు అవునన్నా కాదన్నా, ఇలా ఎవరు అవునన్నా కాదన్నా రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం వెనుక ఒక నిగూఢమైనటువంటి ఒక బలమైనటువంటి కారణం ఉంటుంది. అది ఎస్సీ వర్గీకరణ అయినా, ఇలా బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్లు అయినా, ఈ రెండు ఇచ్చిన మాట కాబట్టి ఆ మాటను నిలబెట్టుకున్నాము. ఆ మాట నిలబెట్టుకున్న తర్వాత అది నిలబడుతుందా నిలబడదా, రాజ్యాంగం ఏం చెప్తుంది, రాజ్యం ఏం చెప్తుంది, రాజ్య పాలకులు ఏం చెప్తా ఉన్నారు, రాష్ట్రపతులు ఏం చెప్తా ఉన్నారు, గవర్నర్లు ఏం చెప్తా ఉన్నారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ఏం చెప్తా ఉన్నారు, హైకోర్టు న్యాయమూర్తులు ఏం చెప్తా ఉన్నారు అనేది ఇలా అది ఆ నిర్ణయానికి వదిలేసి ఇలా పార్టీ నిర్ణయాలను, పార్టీ ఇచ్చిన మాటలకు ఇలా తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి ఎదురులేని లీడర్. ఖచ్చితంగా ఒక్క సంవత్సరం తిరగక ముందే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా నెగటివ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మీద నెగటివ్గా ఉన్నటువంటి ప్రజలను పాజిటివ్గా తిప్పుకున్నటువంటి సత్తా, దమ్ము ఇలా రేవంత్ రెడ్డికి ఉంది. ఇలా తన పార్టీలో మొట్టమొదటిసారిగా ఎలక్షన్ల కన్నా ముందు రేవంత్ రెడ్డి మీద 50% వ్యతిరేకతగా లీడర్లు ఉన్నారు. గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత 25%కి వచ్చిర్రు. పరిపాలన చూసిన తర్వాత, రేవంత్ రెడ్డి స్పీడ్ చూసిన తర్వాత, రేవంత్ రెడ్డి ఉరుకులాట చూసిన తర్వాత ఇలా 100% leaders of the Congress party is following Revanth Reddy. ఇదొక్కటే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి యొక్క చురుకుతనాన్ని, రేవంత్ రెడ్డి యొక్క ప్రజా శ్రేయస్కరమైనటువంటి ఆలోచన విధానాన్ని, శాశ్వతమైనటువంటి మార్పులను, చేర్పులను, భవిష్యత్తు, ప్రజల యొక్క భవిష్యత్తు, విద్యార్థుల యొక్క భవిష్యత్తు, రాష్ట్రం యొక్క భవిష్యత్తు, అభివృద్ధి, క్లీన్ అండ్ గ్రీన్, ఇవాళ ప్రపంచ దేశాల చరిత్రలో తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టడం కోసం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కృషి భవిష్యత్ తరాలకు పునాది రాళ్లు వేస్తున్నట్టు కనబడుతున్నట్టు చాలా మంది నిపుణులు చెప్తా ఉన్నారు. ఇలా ఎంతో మంది తూటు ఎల్లుగాడు, పుల్లుగాడు, మల్లిగాడు, ఇంకెవడెవడో కలిసి అడ్డగోలి కూతలు కూస్తూ ఉన్న స్మైల్ ఇచ్చిండే తప్ప, చిరునవ్వు నవ్విండే తప్ప ఎక్కడ కూడా వాళ్ళను పట్టించుకున్నటువంటి సమయం కూడా వాళ్ళకి కేటాయించినటువంటి తీరు. ఇంకా ఎన్నో అపనిందలు వస్తూ ఉన్నాయి, ఇంకా ఎన్నో రాళ్లు వేస్తూ ఉన్నారు. ఆ రాళ్ళన్నీ పునాది రాళ్ళుగా చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఒక తిరుగులేని లీడర్గా, తిరుగులేని శక్తిగా ఈ రాష్ట్రంలో ఎదుగుతూ ఈ దేశంలోనే ఒక పవర్ఫుల్ ముఖ్యమంత్రిగా ఇలా రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించడాన్ని మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలో ఒక తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి హైకమాండ్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అందరి పెద్దలతో కలిసి సమిష్టిగా yes Revanth Reddy is right, yes Revanth Reddy is great, Revanth Reddy working hard, Revanth Reddy superior, Revanth Reddy works for the people అనేటువంటి నిజాన్ని హైకమాండ్ కూడా తెలియజేసే విధంగా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి the dynamic పర్సనాలిటీతో ప్రజలను ఆకట్టుకున్నటువంటి తీరు. ఇలా ఎల్లుగాడు, మల్లిగాడు, పండ్లు దొమ్మనోడు, పనికి మలినోడు, పాసుమన్లోడు, ఇంకెవడో ఏంటికి వనికిరానోడు, ఊదుగాలనోడు, పూరు లేవనోడు, ఇంకెవడెవడో ఏంది పడితే అది ఎర్ర టామ్ టామ్ టీం అంటుంటే కూడా ఎస్ నీ నోరు నీ బోరి, నీ నోరు నీ ఇష్టం, నువ్వు ఏమన్నా వలరు, నువ్వేమన్నా వడిసాడు, నీ మూతలకు ప్లాస్టిక్ వేసి నీ నోటికి ప్లాస్టర్ వేయాల్సిన అవసరం నాకు లేదు, నేను అనుకున్నది సాధిస్తా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా, ఉద్యోగాలు ఇస్తా.